Hello guys, welcome to GBK creations. ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం నేర్చుకుందాం. సో ఏంటంటే ఇప్పుడు మన వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఏదన్నా ఒక స్టోరీ టెల్లింగ్ కానీ అన్ని వీడియోస్లో మనం చూస్తాం. ఏంటంటే Ghibli ఇమేజెస్ యూజ్ చేసుకొని వాళ్ళు నరేట్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి ఇమేజెస్ని ఏ విధంగా క్రియేట్ చేయాలి అనే దాని గురించి మనం ఇప్పుడు నేర్చుకుందాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ వేసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఈ యొక్క Ghibli ఇమేజెస్ని ఏ విధంగా మన యొక్క నార్మల్ ఇమేజెస్ని ఏ విధంగా కన్వర్ట్ చేసి చూపిస్తుంది అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం ఏం చేయాలంటే మనము మన యొక్క ఈమెయిల్ ఐడితో చాట్ జీపీటీని లాగిన్ అవ్వచ్చు, లేదంటే చాట్ జీపీటీ డైరెక్ట్గా మనకు ఓపెన్ అవుతుంది అనమాట, ఇంటర్ఫేస్ అనమాట. సో ఇది సింపుల్ అనమాట. చాట్ జీపీటీ ఓపెన్ అయింది కదా, ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కానీ చూసుకుంటే ఇక్కడ మనము ఆస్క్ ఎనీథింగ్ అని ఒకటి ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చింది మనకి ఏంటంటే ప్లస్ సింబల్ అని ఒకటి ఉందన్నమాట. ఈ యొక్క ప్లస్ సింబల్ కానీ మనం క్లిక్ చేసి అప్లోడ్ ఫ్రమ్ కంప్యూటర్ అంటే ఏ ఇమేజ్ నువ్వు కన్వర్ట్ చేయాలనుకుంటున్నావు. సపోజ్ నేను ఈ యొక్క ఇమేజ్ని కన్వర్ట్ చేయాలనుకుంటున్నాను, దీని మీద క్లిక్ చేసి ఓపెన్ కొట్టినట్టయితే మనకేమవుతుందంటే ఈ యొక్క మన ఇమేజ్ అక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత convert this image to Ghibli image అని ఇచ్చేసి మనం కానీ ఎంటర్ చేసినట్టయితే ఇది కొంత సమయం తర్వాత అంటే మీ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ని అనుసరించి 10 to 15 minutes తీసేసుకోవచ్చు. సో తీసుకొని ఇది ఏం చేస్తున్నారంటే Ghibli ఇమేజ్గా కన్వర్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీరు చూసారుగా ఇది ఒరిజినల్ ఇమేజ్ అనమాట. దీన్ని Ghibli ఇమేజ్గా మారిస్తే మనకు ఈ విధంగా వచ్చింది అనమాట. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. సో అంటే మన వల్ల మనం చూసుకున్నప్పుడు ఏంటంటే ఒక హ్యాపీనెస్ వస్తుంది అనమాట. సో ఇలాంటి Ghibli ఇమేజెస్ను మనం కన్వర్ట్ చేస్తే మనము హ్యాపీనెస్ పొందవచ్చు అనమాట. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for your valuable time.